Welcome to T V seven news. Y C P Sattenapalli సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దిన కార్యక్రమం దద్దరిల్లింది. టీవీ సెవెన్ సత్తెనపల్లి ప్రతినిధి సత్తెనపల్లి పట్టణంలోని రూరల్ మండల తహసీల్దార్కి మెమరాండం అందజేసిన సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి పార్టీ అధ్యక్షులు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం విజయవంతం. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, పార్టీ అనుబంధ విభాగాల బాధ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మందికి తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసిన సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి.
ఈరోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ర్యాలీని అందరూ మన కార్యకర్తలు, వైఎస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు మరియు వైఎస్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ఇంత ఘనంగా సక్సెస్ఫుల్ చేయడానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకు, ఒక్కొక్క ప్రతి కార్యకర్తకి, ఊరి నుంచి తీసుకొచ్చిన నాయకులకి మరియు కన్వీనర్లకి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు మరియు టౌన్ టౌన్లో ఉన్న అధ్యక్షులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇది మన అందరికీ ఇక్కడ మన సత్తెనపల్లి నుంచి మనం తరపున పార్టీ తరపున ప్రజలందరిలోకి ఇప్పుడు ఈ సంవత్సరం పాటు వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన రెడ్ బుక్ పాలన, వాళ్ళ వేధింపులకి మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించిన మొట్టమొదటి అడుగు. ఇంకా ముందు ముందు ఇట్లాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. వాటికి కూడా ఇలానే తరలివచ్చి అన్నీ అందరూ ఇలా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ అందరికీ నా ధన్యవాదాలు, thanks. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. Thank you.